దివ్యాంగుల అభివృద్ధికి అంగవైకల్యం అడ్డు రాకూడదని రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ పేర్కొన్నారు. సోమవారం సాయంత్రం రాయచోటి కలెక్టరేట్లో అన్నమయ్య జిల్లాకు చెందిన ఇద్దరు విభిన్న ప్రతిభావంతులకు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రివర్యులు పవన్ కళ్యాణ్ వర్చువల్గా జిల్లా కలెక్టర్ శ్రీధర్ చామకూరి చేతుల మీదుగా ఉచిత స్కూటర్లను పంపిణీ చేశారు. అన్నమయ్య జిల్లా లక్కిరెడ్డిపల్లి మండలం కాపుపల్లి గ్రామానికి చెందిన కట్ట ఆదినారాయణ మరియు లక్కిరెడ్డిపల్లి మండలం వేములవాండ్లపల్లి గ్రామానికి చెందిన కాల్వ చంద్రశేఖర్లకు 2 లక్షల రూపాయలతో కొన్న మోటార్ స్కూటర్ల పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఉప ముఖ్యమంత్రివర్యులు మాట్లాడుతూ, జిల్లా కలెక్టర్ శ్రీధర్ చామకూరి ఎంతో చొరవ చూపి తన సొంత బడ్జెట్ నుంచి 2 లక్షల కేటాయించి వాహనాలను కొని లబ్ధిదారులకు అందజేయడం ఎంతో అభినందనీయమని కొనియాడారు. ఈ సందర్భంగా లబ్ధిదారులు మాట్లాడుతూ, ఉప ముఖ్యమంత్రి వర్యులును కల్పించిన జనసేన వీర మహిళ రెడ్డి రాణి మరియు జిల్లా కలెక్టర్ చేసిన మేలును ఎప్పటికీ మరిచిపోలేమని, వారికి జీవితాంతం రుణపడి ఉంటామని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో రాయచోటి ఆర్డీఓ శ్రీనివాస్, విభిన్న ప్రతిభావంతుల శాఖ జిల్లా అధికారి కృష్ణకిషోర్, వివిధ శాఖల అధికారులు, జనసేన నాయకులు పవన్, భూషణం, విజయ్, రూప, మహేష్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ చేయగలిగే స్థాయిలో ఉండాలని మేము అందరం కోరుకున్నాం. సో మనస్ఫూర్తిగా మీకు ఇది సహాయపడుతున్నందుకు, మీకు చిన్నపాటి ఉపశమనం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ద్వారా వచ్చినందుకు మీకు ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే ఈ సందర్భంలో గౌరవ ముఖ్యమంత్రి హైదరాబాద్లో ఎల్బీ స్టేడియంలో దేశవ్యాప్తంగా ఒక 24 దివ్యాంగుల టీమ్స్తో క్రికెట్ టోర్నమెంట్ జరుగుతున్న విషయం నేను దాంట్లో పాల్గొన్న దాంట్లో నేను గెస్ట్గా పిలిస్తే వారి ప్రతిభ
ముందుకు వచ్చి. ఒక వ్యక్తికి ఆల్రెడీ మనం ట్రై సైకిల్స్ ఇస్తున్నాం అలాంకా నుంచి, అది ఇవ్వవచ్చు. అక్కడ పోవాలి, సమాజ జీవనంలో వాళ్ళు కూడా కలవాలి, ఆత్మస్థైర్యంతో నిండాలని నిండు మనసుతో మీరు వాళ్ళు కోరుకున్నది యాక్చువల్లీ వాళ్ళకి ఇవ్వాలనే దృఢ సంకల్పానికి సో మేమందరం కలిసి పనిచేసాం సార్. మాకు కూడా చాలా గర్వంగా ఉంది sir, and I'm very thankful to you, sir, to be part of this. We also learning, sir, to be a big heart. పెద్ద
కంపెనీ కూడా, యాజమాన్యానికి కూడా ధన్యవాదాలు.
Yes sir, they made it. Yes sir.
అక్కడున్న
వందనాలు సార్. మాకైతే మేము ఇంత స్పైట్గా మాకు అందిస్తారని మేము చాలా ఊహించనే ఊహించలేదు సార్. చాలా మాకు కొన్ని మా వికలాంగులతోటి వికలాంగులకు కూడా మాకు కొంచెం మాకు ఏదైనా ఇళ్ల స్థలాలు కానీ ఏదైనా కాలనీ లాగా ఏర్పాటు చేసి మాకు కొంచెం సహాయం చేస్తారు.
ఖచ్చితంగా దాని మీద పనిచేస్తాం.
సార్.
మళ్ళీ.
అటు అటు.
సీఎం చంద్రబాబు నాయుడు సార్, ధన్యవాదాలు సార్. మాకు వెహికల్ విషయం చాలా సంతోషంగా ఉంది సార్. అదేవిధంగానే మేము ఆశ్చర్యంగా నిన్ను కలవడం మాకు చాలా హ్యాపీగా ఉంది సార్. అనుకోకుండా కలిసాం సార్ మేము. మాకు అంత్యోదయ కార్డు ఖచ్చితంగా కావాలి సార్. మాకు అంత్యోదయ కార్డు, ఇంటి స్థలాలు, అదేవిధంగానే మాకు ఉపాధి కల్పించాలి సార్. ఏదైనా కానీ మాకు ఎండిఓ ఆఫీసులో కానీ, మాకు ఎంఆర్ ఆఫీసులో కానీ, ఎండిఓ ఆఫీసులో కానీ, లేకపోతే బ్యాంకులో కూడా కానీ మాకు ఉపాధి కల్పించాలని కోరుతున్నాం sir. Thank.
Thank you so much sir.